వేసవిలో పేద అత్తాకోడలి మాయాగడ్డి ఇల్లు. వేసవికాలం మొదలైంది. ఆకాశంలో సూర్యుడు మండిపోతున్నాడు. ఏ పంటా లేని పొలాల గట్టున ఉన్న ఒక పచ్చని చెట్టు కింద రెండు ఎండిన గడ్డి మోపులున్నాయి. ఉన్నట్టుండి ఆ గడ్డి మోపులకు ముఖాలు ప్రత్యక్షమయ్యాయి. వాటికి కొద్ది దూరంలో ఎండిన గడ్డి మోపుల్ని మోస్తున్న అత్తాకోడళ్ళు శారదా అనామిక కనిపించారు. అత్తాకోడళ్ళకి ధారగా చెమటలు గారుతూ ఉంటాయి. అయినా గడ్డి మోపుల్ని మోసుకెళ్తూ వాళ్లకి కొద్ది దూరంలో ఎడ్లబండి మీదున్న తండ్రి కొడుకులు ప్రసాద్ రమేష్లకి ఇస్తూ ఉంటారు. వాళ్ళు బండి మీద భద్రంగా పెడుతూ ఉంటారు. అప్పుడు, నాన్నా నేను చెప్పేది విను, గడ్డిలు కాకుండా ఈ గడ్డిని అమ్మేద్దాం. ఆ డబ్బులతో పిల్లలు చెప్పినట్టుగా ఒక కూలర్ కొందాం. నా మాట వినండి నాన్నా. సరే బాబు, నువ్వు చెప్పినట్టుగానే ధనుంజయ్ బాబు గారి దగ్గర ఇంటి కోసమని పదివేల రూపాయలకి అప్పుగా ఈ గడ్డిని తీసుకున్నా. నువ్వు ఈ గడ్డిని ఎంత కమ్మితే పిల్లలు కోరుకున్న కూలర్ వస్తుందో చెప్పు. ఒక ఆరు వేలకు వస్తుంది నాన్న. మిగతా నాలుగు వేలు ఏం చేద్దాం మరి? ఎలాగూ ఎండాకాలం మనకి సరిగ్గా పనుండదు కదా నాన్న. ఈ నాలుగు వేలతో ఇంట్లో కావాల్సిన సరుకులు తెచ్చుకుందాం. మరి మళ్ళీ పంట వేయటానికి కావాల్సిన పెట్టుబడిని ఎక్కడి నుంచి తెద్దాం బాబు? ఉన్నాడు కదా నాన్న ధనుంజయ బాబు గారు. ఆయన చెప్పింది విన్నావు కదా, పాతప్పు తీర్చకుండా కొత్త అప్పు ఇవ్వడు. అవసరం అనుకుంటే వడ్డీ మీద వడ్డీ వేసి ఎక్కువ డబ్బులు లాగుతాడు. అప్పుడు మన బతుకులు రోడ్డు మీద పడతాయి బాబు. అది కాదు నాన్న, పాపం పిల్లలు. ఇలా చూడు రమేషు, నేనెందుకు ఈ గడ్డిలు కడదామంటున్నానో నువ్వు అర్థం చేసుకోవటంలా. నీకు అర్థమయ్యేలా చెప్తాను విను అని అంటూ ఉండగా శారదానామికలు నెత్తిన గడ్డి మోపుల్ని పెట్టుకుని అతి కష్టం మీద బండి దగ్గరికొచ్చారు. ప్రసాదు రమేష్లు వాటిని తీసుకుని బండిలో పెట్టారు. అప్పుడు ప్రసాదు కొడుకు రమేష్ చెప్పిన విషయం గురించి అత్తాకోడలికి చెప్తాడు.
అలా చెయ్యొద్దు బాబు. ఈ గడ్డితో ఇల్లు కట్టి గడ్డి మీద పాత బియ్యం సంచుల్ని కప్పుతాలే. అప్పుడప్పుడు ఆటి నీళ్లతో తడుపుతూ ఉంటే అంత వేడిగుండదులే బాబు. నేను చెప్పేది అర్థం చేసుకో. అవునండి, నేను అత్తయ్య మాట్లాడుకుని ఈ నిర్ణయానికి వచ్చాం. గడ్డీలు కట్టుకుని బియ్యం బొంతల్ని మీద కప్పుతాం, నీళ్లతో తడుపుకుంటూ ఉందాం.
సరే, అత్తాకోడలు చెప్పిన తర్వాత నేను చేసేదే ఉంది, అలాగే కానివ్వండి అని చెప్పగానే శారదా అనామికలు బండి నుంచి వెళ్ళిపోతారు. చెట్టు కింద ఉన్న రెండు గడ్డి మోపులు అత్తాకోడల కష్టాన్ని చూస్తూ మాట్లాడుకుంటాయి.
ఏమే పాపం, ఆ అత్తకోడలని చూస్తుంటే జాలిగా ఉంది. వాళ్ళ కోసం ఏవైనా చెయ్యాలనిపిస్తుంది. ఏం చేద్దాం చెప్పు. నాకు వాళ్ళ కోసం ఏమైనా చెయ్యాలని ఉంది, కానీ ఏం చెయ్యాలో అర్థం కాకుందే. నువ్వే చెప్పు, మనం వాళ్ళ కోసం ఏం చేస్తే బావుంటుందో.
అని మొదటి గడ్డిముఖం అనగానే రెండో గడ్డిముఖానికి కోపమొచ్చింది.
అన్నీ నేను చెప్పిన తర్వాత నువ్వేం చేస్తావే? నేను చెప్పింది ఏదైనా చేసావా నువ్వు? నేను చెప్పింది తిరిగి నాకే చెబుతావు, నన్నే చెయ్యమని అంటావు. నీతో స్నేహం పెద్ద తలనొప్పిగా మారింది. చ! అదిగో అలా కోపం తెచ్చుకుంటేనే నాకు మహా చెడ్డ చిరాకు. నువ్వు నేను భూమాత ఒడిలో నుంచి వరి మొక్కలుగా వచ్చిన విషయం మర్చిపోవద్దు. నాకు గుర్తుంది లేవే, నువ్వే ఎందుకొచ్చామనే విషయాన్ని మరచిపోయావు. లేదు లేదు, నేనేమీ మరచిపోలేదు. భూమాత చెప్పిన విషయం నాకు బాగా గుర్తుంది. నన్ను నమ్ముకొని బతుకుతున్న ఈ అత్తాకోడళ్ల కుటుంబానికి ఎండాకాలం వచ్చినప్పుడు చెయ్యాల్సిన సహాయం ఏమైనా ఉంటే చెయ్యమని చెప్పింది కదా. ఇప్పుడు మనం చెయ్యాల్సిన సహాయమేమిటో నీకు ఇప్పటికైనా అర్థమైందా? లేదంటే అది కూడా నేనే గుర్తు చెయ్యాలా? ఏం గుర్తు చేయాల్సిన అవసరం లేదులే. ఇప్పుడు మనల్ని వాళ్ళు తీసుకెళ్లి గుడిసె వేసుకుంటారు. అప్పుడు మనం ఆ గుడిసె వేడిగా లేకుండా చల్లగా ఉండేలా చూసుకోవాలి, అంతే కదా? ఏమో అనుకున్నాను, మెమరీ పవర్ బాగానే ఉంది నీకు. ఇంకెందుకు ఆలస్యం, మనకి మనం గాల్లోకి ఎగిరి ఆ ఎడ్ల బండిలో పడదాం పద. అలా చేస్తే వాళ్ళు ఇదేదో మాయలా ఉంది, ఈ రెండు గడ్డి మోపులు వద్దు, వీటిని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోదామని అనుకుంటే అప్పుడు మనకి భూమాత చెప్పిన పని సరిగ్గా చేయని వాళ్ళమవుతాం కదా
అని మాట్లాడుకుంటూ ఉంటుంటే అత్తాకోడళ్ళు గడ్డిమోపులు మోస్తూ ఉంటారు.
అవును, నువ్వు చెప్పేది కూడా నిజమే. కాకపోతే వాళ్ళు లేనప్పుడు కాని, విశ్రాంతి కోసం ఇక్కడికి వచ్చినప్పుడు కాని మనం నెమ్మదిగా వెళ్ళి ఎడ్లబండిలో పడదాం. అప్పుడు వాళ్ళకి మన మీద ఎలాంటి చెడు అభిప్రాయం ఏర్పడదు. ఈ ఆలోచన బాగుందిలే
అని ఆ రెండు మాట్లాడుకుంటాయి. వాటికి ముఖాలు మాయమవుతాయి. రెండు నెమ్మదిగా ఆ చెట్టు కింద నుంచి దొర్లుకుంటూ వెళ్తూ ఉంటాయి. శారదా అనామికలు గడ్డిమోపుల్ని ఎత్తుకొని బండివైపు నడుస్తూ నీరసంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తయ్య, వినబడింది చెప్పుకోళ్ళ. మోసినంత వరకు చాలత్తయ్య, ఎండ మరీ ఎక్కువగా ఉంది. వెళ్ళి కాసేపు చెట్టు నీడను కూర్చుందాం. నేను కూడా అదే అనుకుంటున్నాను కోళ్ళ. కానీ ఎడ్ల బండి మీద గడ్డి మోపలు సర్దుతున్నా ఆ తండ్రి కొడుకులు ఏమంటారో ఏమోనని భయంగా ఉంది. నేను మామయ్యకి చెప్తాను, మీరు మీ అబ్బాయికి చెప్పండి. సరే కోళ్ళ
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ వాళ్ళకి దూరంగా ఎడ్లబండి మీద నిలబడిన ప్రసాద్ రమేష్ల దగ్గరికి వచ్చారు. నెత్తిన ఉన్న గడ్డిమోపుల్ని వాళ్ళకిచ్చారు.
మామయ్య, ఎండ ఎక్కువగా ఉంది, మా వల్ల కాదు. మేం వెళ్ళి చెట్టు నీడన కూర్చుంటాం, మీరు కూడా రండి. సూర్యుడు కొంచెం చల్లబడిన తర్వాత ఇంటికి వెళ్దాం. అప్పటి వరకు ఆ చెట్టు నీడన కూర్చుందాం.
సర్లే కోళ్ళ, మీరెళ్ళండి, నేను అబ్బాయి తర్వాత వస్తాం అని చెప్పగానే అత్తాకోడళ్ళు సంతోషపడ్డారు. చకచకా చెట్టు దగ్గరికి వచ్చారు. అక్కడున్న రాళ్ల మీద కూర్చున్నారు. ఇద్దరికీ హాయిగా అనిపించింది. రెండు గడ్డిమోపులు నెమ్మదిగా బండి దగ్గరకు వెళ్తూ ఉంటాయి. రమేషు ప్రసాదులు బండి దగ్గర నుంచి చెట్టు దగ్గరికి వచ్చారు. నలుగురు చెట్టు నీడన కూర్చున్నారు. బండి దగ్గరకొచ్చిన గడ్డిమోపులు ఒక్కసారిగా గాల్లోకి లేచి బండిలో పడ్డాయి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రెండు గంటలు విశ్రాంతి తీసుకున్న తర్వాత ప్రసాదు, రమేషు, శారద, అనామికాలు ఎడ్ల బండి నిండా పెట్టిన ఎండుగడ్డిని తీసుకుని ఇంటికొచ్చారు. అందరూ కష్టపడి గడ్డిలు కట్టుకున్నారు. పాతింట్లో ఉన్న బట్టల్ని, టీవీని తెచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. ఆ రోజు రాత్రి అందరూ భోజనాలు చేసి ఇంటి బయట మంచాలేసుకుని పెద్దవాళ్ళందరూ పడుకున్నారు. బాబు రమేషు, బాగా చీకటి పడ్డ వాతావరణం ఇంకా వేడిగానే ఉంది. ఎంత కూడా చల్లబట్టంలా, చల్లని గాలి రావటంలా. ఇప్పుడే ఇలా ఉంటే రేపు రేపు మనం బతికేది కష్టమేమో కదా. అందుకే కదా నాన్న కూలర్ కొందామని చెప్పింది. ఇప్పుడు బాధపడితే ఏంటి లాభం, గడ్డితో ఇల్లు కట్టేసుకున్నాంగా అని మాట్లాడుకుంటూ ఉంటుంటే పిల్లలు హరీషు, భవ్యలు ఇంట్లో కూర్చొని పాత టీవీ చూస్తూ ఉంటారు. నెమ్మదిగా ఆ గడ్డిలో నుంచి చల్లని గాలొస్తూ ఉంటుంది. పిల్లలకు హాయిగా ఉంటుంది, సంతోషపడతారు
చెల్లి, ఈ గడ్డిల్లు చల్లగా హాయిగా ఉంది కదూ. అవునన్నయ్య, నేను వెళ్ళి నానమ్మ తాతయ్య వాళ్ళకి చెప్తాను, అందర్నీ తీసుకొస్తాను. ఈ గడ్డిల్లు భలేగుందన్నయ్య
అని భవ్య సంతోషంగా బయటకొచ్చి అందరికీ విషయం చెప్తుంది. అందరూ ఆశ్చర్యంగా ఇంట్లోకొస్తారు. గడ్డి ఇల్లు నిజంగానే చల్లగా ఉంటుంది. గడ్డిలో నుంచి చల్లని గాలుస్తూ ఉంటుంది. అందరికీ ప్రాణం ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఏంటి శారద ఈ మాయ? ఎండిన గడ్డితో వేసిన ఇల్లు ఎంతగా చల్లగా ఉంది, నాకేంటో అర్థం కావటంలా.
ఇందులో అర్థం కాపాడడానికి ఏమని చెప్పండి. మనం భూతల్లిని నమ్ముకొని బతుకుతున్న వాళ్ళం. ఆ తల్లి మనమే దయతలిచి మనకి మాయ గడ్డినిచ్చినట్టుంది. ఆ గడ్డితో మనం ఇల్లు కట్టుకున్నాం. అందుకే మన గడ్డిల్లు ఎంత చల్లగా ఉంది. అవును మావయ్య, నాకు అత్తయ్య చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది.
ఏదేమైనా మన గడ్డి ఇల్లు చాలా చల్లగా ఉంది. పగలంతా పని చేసుకొనొచ్చి ఈ చల్లని గడ్డింట్లో హాయిగా పడుకోవచ్చు
ఇక నేను చెల్లి ఎండాకాలం సెలవులకి ఎక్కడికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉంటూ ఆడుకుంటాం, టీవీ చూస్తూ సంతోషంగా ఉంటాం. అవునన్నయ్య, మనం ఎక్కడికి పోయేది లేదు. స్కూల్ కూడా ఎలాగో హాఫ్ డేనే ఉంటాయి కాబట్టి మనం ఇంటికొచ్చి సంతోషంగా హాయిగా ఆడుకోవచ్చు
అని సంబరంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
కోళ్ళ, ఇక పక్కలు బయట వద్దులే, ఇంట్లోనేసి అందరం టీవీ చూస్తా హాయిగా పడుకుందాం.
అలాగే అత్తయ్య, ఇప్పుడే వేస్తాను. అందరూ కాసేపు బయటికెళ్ళండి, నేను పక్కలు వేసిన తర్వాత పిలుస్తాను
అని చెప్పగానే అందరూ బయటకొచ్చారు. బయట చాలా వేడిగా ఉంది, తట్టుకోలేకపోతారు. అనామిక ఇంట్లో కింద పక్కలు వేసింది.
పిల్లలు, అత్తయ్య, మామయ్య లోపలికి రండి, పక్కలు వేశాను
అని చెప్తుంది. అందరూ సంతోషంగా లోపలికి వెళ్తారు. పడుకొని చల్లగా ఆ గడ్డి ఇంట్లో సరదాగా నవ్వుకుంటూ టీవీ చూస్తూ ఉంటారు. అలా అందరూ మాయాగడ్డి ఇంట్లో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అత్తాకోడళ్ళ ఆవులు. రెండావుల్ని తీసుకొని ప్రసాదు సంతోషంగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. సంతలో నాకీ రెండావులు భలేగా నచ్చాయి, ముద్దుగా ఉన్నాయి. వీటిని ప్రేమగా మంచిగా చూసుకోమని శారదకి చెప్పాలి. ఈ ఆవులిచ్చే పాలని పాల కేంద్రంలో పోసుకోవాలి, ఉన్నంతలో ఆనందంగా జీవించాలి అని తనలో తాను అనుకుంటూ ముందుకు నడుస్తూ ఉండగా రోడ్డు పక్కన ఉన్న ఒక చెట్టు దగ్గర తన ఆవుని పట్టుకుని నిలబడ్డ రాజయ్యని చూసి తనలో తాను, అరే పక్కూరు ప్రసాద్ గారిలా ఉన్నారు, అతను సంత నుంచి రెండు ఆవులు కొనుక్కెళ్తున్నాడు. అసలే తన భార్య శారదకి మూగజీవులంటే ఇష్టం ఉండదు. కుక్క కనిపించినా నక్కరిసినా పిల్లెదురుపడ్డా చేతిలో ఏ ఉంటే దాంతో కొట్టుద్ది, నోటికొచ్చిన బూతుల్ని తిట్టుద్ది. ప్రసాద్ గారు మాత్రం రెండు ఆవులు తీసుకొని ఇంటికి వెళ్తున్నాడు. పాపం ఈ ఆవులు ఎంత నరకం అనుభవిస్తాయో అని అనుకొని పైకి మాత్రం గట్టిగా ప్రసాద్కి వినిపించేలా ప్రసాద్ గారు, ప్రసాద్ గారు అని పిలుస్తాడు. ప్రసాద్ ఆ పిలుపులు విని రాజయ్యని చూస్తాడు. ప్రసాద్ గారు, ఇలా చెట్టు నీడకు రండి, కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్దాం, ఆవులు కూడా కాసేపు సేద తీరతాయి అని చెప్పగానే ప్రసాదు ఆవుల్ని తీసుకుని చెట్టు దగ్గరికి వచ్చాడు. నువ్వు చెప్పేది కూడా నిజమే రాజయ్య, పాపం సంత నుంచి బయలుదేరినప్పటి నుంచి ఆవులు నడుస్తానే ఉన్నాయి. ఆవుల్ని తీసుకెళ్తుంటే నాకు కనిపించారు ప్రసాద్ గారు, అందుకే పిలిచాను. పిలిచి మంచి పని చేసావులే రాజయ్య, ఈ చెట్టు దగ్గర కాసేపు సేద తీర్చుకొని వెళ్తే బావుంటది, ఆవులు కూడా హుషారుగా నడుస్తాయి. చెట్టు నీడకి రాగానే ప్రాణం హాయిగా అనిపించింది, ఆవులు కూడా ఆనందపడ్డాయి. అవునండి, ఆటి ఆనందం వాటి ముఖాల్లోనే కనబడుతుంది. రాజయ్య, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా నీళ్లున్నాయా ఆవులు తాగడానికి? కొంచెం దూరంలో నీళ్లకుంటుందండి, అక్కడికి తీసుకెళ్ళి దాగిపించండి. సరే రాజయ్య, నువ్వు నీ ఆవుకి దాగించావా నీళ్లు? ఇంతకు ముందే తాగించాను ప్రసాద్ గారు, తమరు కూడా తమ ఆవుల్ని తీసుకెళ్ళి దాగించండి. ఇప్పుడే తాగించొస్తాను రాజయ్య అని తను కొన్న రెండావుల్ని తీసుకుని కొంచెం దూరంలో ఉన్న నీళ్లకుంట దగ్గరికి తీసుకువెళ్తాడు. ఆవులు ఇష్టంగా నీళ్లు తాగుతాయి. ఆ తర్వాత ఆవుల్ని తీసుకుని చెట్టు దగ్గరికి తీసుకొచ్చాడు. ఆవులు పడుకుంటాయి. రాజయ్య ప్రసాద్ ఇద్దరూ ఆ చెట్టు కింద రెండు రాళ్లు వేసుకుని కూర్చుంటారు. ఏమండి ప్రసాద్ గారు, తమరి భార్య శారద గారికి మూగజీవులంటే ఇష్టము ప్రేమ ఉండదు కదండి, మరి మీరు మాత్రం రెండు ఆవుల్ని కొన్నారు.
ఎంతకాలం నా భార్య శారద మోగజీవుల పాలిట యమపాసమనే విషయం మా ఊరికే తెలుసు అనుకున్నాను. కానీ అది తప్పని నువ్వు అడిగాక అర్థమైంది రాజయ్య. ఒక్క మా ఊరికే కాదు, మా ఊరు చుట్టుపక్కలున్న అన్ని ఊళ్ళకి తెలిసి ఉంటుందని అర్థమైంది. ఇప్పుడు శారద ఏం చేసుద్దో ఏమో. నాకు తెలిసినంతవరకు ఏదో ఒక మూగజీవిని ఇబ్బంది పెడతా ఉంటది అని చెబుతూ ఉండగా పొలం గట్టున ఉన్న చెట్టుకి ఆవును కట్టేసి శారద కోపంగా కొడుతూ ఉంటుంది.
నేను లేని సమయం చూసి నా పచ్చని పొలంలో మేత మేస్తావా? నువ్వు తిన్న పచ్చని గడ్డి మొత్తాన్ని బయటికి కక్కు, లేదంటే నేను ప్రాణాలతో వదిలిపెట్టేది లేదు. నా పచ్చని పొలంలో గడ్డి మేస్తావా నువ్వు?
అని కొడుతూ ఉంటుంది. చెట్టు కింద కూర్చున్న రాజయ్య ప్రసాద్తో తన కూతురు అనామిక గురించి చెప్తాడు. అనామిక మా అమ్మాయి అండి. తనకు ఆవులంటే ఎక్కడా లేని ప్రేమ. వాటిని ఎంతో అపురూపంగా చూసుకునిద్ది. మేతేసుద్ది, నీళ్లు పెట్టుద్ది, స్నానం చేపిచ్చుద్ది, వాటితో మాట్లాడుతుంది, నవ్వుతుంది, కథలు కూడా చెప్పుద్ది. నాకు కూడా ఆవులంటే చాలా ఇష్టం రాజయ్య. నా భార్య శారదకేమో నచ్చవు. వాటిని చూస్తేనే మండిపడుద్ది. ఎలా పడితే అలా కొట్టుద్ది, తిట్టుద్ది. అదంతా మాకు తెలుసు కదండి. కానీ మా అమ్మాయి అలా కాదండి. రాత్రివేళ పాక దగ్గరే మంచం వేసుకుని పడుకుంటది. దోమలు గరుస్తాయేమో ఆవులకని పొగేసుద్ది. ఆ బోయిట చెప్పుకుంటూ పోతే ఆవుల కోసం ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటుందండి. ఎంత చెప్పినా ఆటితోనే ఎక్కువ సమయం గడుపుద్ది. నువ్వు అదృష్టవంతుడి రాజయ్య, ఆవుల్ని ప్రేమించే అమ్మాయిని కన్నావు. ఆవుల్ని ప్రేమిస్తుందంటే ఆయన వాళ్ళని ఇంకా బాగా ప్రేమిస్తుంది. ప్రేమ ఎంతుండి ఏమిటి లాభం ప్రసాద్ గారు? అమ్మాయికి పెళ్లి కావటంలా. పెళ్లి చూపులకు వస్తున్నారు, చూస్తున్నారు, అమ్మాయి గురించి తెలుసుకుని వెళ్తున్నారు అని బాధగా ముఖం పెట్టాడు. అది చూసి ప్రసాద్ ఓదార్పుగా, బాధపడకులే రాజయ్య, నువ్వు ఒప్పుకుంటే నా దగ్గర ఓ ఆలోచనుంది. అలా చేస్తే నీ కూతురికి పెళ్ళవుద్ది, ఏమంటావ్ అని చెప్పగానే రాజయ్య సంతోషపడ్డాడు. చెప్పండి ప్రసాద్ గారు, ఏం చెయ్యాలి? మీకు తెలిసిన సంబంధం ఏమైనా ఉందా? ఉంటే చెప్పండి ప్రసాద్ గారు. మీరు నాకు ఎప్పటి నుంచో తెలుసుగా, ఎప్పుడు ఏ మాట అనలేదు. ఎక్కడో కాదు రాజయ్య, నాకు కొడుకున్నాడు రమేష్. వ్యవసాయం చేస్తాడు. రసాయన విత్తనాలు కాకుండా తనకి తానుగా కృత్రిమమైన విత్తనాలు, ఎరువులు తయారు చేసుకుని మరీ వ్యవసాయం చేస్తాడు. మంచిదే కదా ప్రసాద్ గారు? ఏం మంచిది రాజయ్య, నా భార్య శారద గురించి తెలిసి ఎవ్వరూ తన అమ్మాయిని మా ఇంటికి కోడలుగా పంపడానికి ఒప్పుకోవటంలా. దాంతో మావాడికి అమ్మాయిని ఎతకడం కష్టం అవుతుంది. అందుకే రాజయ్య, నేను నిన్నడుగుతున్నాను, మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపించు. మా ఇంటి ఆవుల్ని బాగా చూసుకుంటుందని నాకు నమ్మకం కలుగుతుంది అని చెప్పగానే రాజయ్య సంతోషంగా ఆవును తీసుకుని ఇంటికి వెళ్తాడు. తన భార్య సుజాతకి, కూతురు అనామికకి విషయం చెప్తాడు.
ఇద్దరూ సంతోషపడతారు. ప్రసాద్ ఆవుల్ని తీసుకుని ఇంటికొచ్చాడు. పెరట్లోని పాకలో కట్టేశాడు. వాటిని శారద కోపంగా చూస్తూ ఉంటుంది. రమేష్ ఆవుల్ని చూసి సంతోషపడుతూ, నాన్న, ఈ రెండావులు చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి.
నాకు నచ్చల.
బాబు రమేషు, నీకు ఆవులు నచ్చినట్టే పక్కూర్లో ఉంటున్న అనామిక అమ్మాయికి ఆవులంటే చాలా ఇష్టమని తెలిసిందిరా. ఆ అమ్మాయితోనే నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను బాబు. రేపే నీకు పెళ్లి చూపులు.
యావండి, నేను చెబుతుంది మీకు వినిపించట్లేదా? నాకు ఈ ఆవులు నచ్చలేదు, ఆ అమ్మాయి కూడా నచ్చదు. నేను ఈ పెళ్లి చూపులకు రావడం లేదు.
వస్తే తల్లిగా నీ గౌరవం ఉంటుంది, లేదంటే నీ ఇష్టం అని చెప్పగానే శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే కోపంగా గోపాలం, సింగన్న అనే రైతులు గాయాలతో రక్తం కారుతూ ఏడుస్తున్న ఆవును తీసుకుని ప్రసాద్ ఇంటికొచ్చారు. ఆవేశంగా కోపంగా, ప్రసాద్ బాబు, ప్రసాద్ బాబు, ఇంట్లో నుంచి బయటకు రండి. ఓ శారదమ్మా, నువ్వు కూడా బయటికి రా, నువ్వు చేసిన ఘనకార్యం చూద్దు అని పెద్ద పెద్దగా అరుస్తూ గట్టిగట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ప్రసాదు, రమేషు కంగారు పడుతూ బయటకు వస్తారు. సింగన్న గోపాలంతో పాటు దెబ్బలు తగిలి బాధపడుతున్న ఆవుని కూడా వాళ్ళు చూస్తారు. ఇద్దరికీ జాలేస్తుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంట్లో నుంచి వెన్న తీసుకొచ్చి ఆవుకి తగిలిన గాయాల మీద రాస్తూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆవు తల్లి, ఇట్ట ఎవరు చేశారో మాకు అర్థమైంది, మమ్మల్ని క్షమించు. నీకు పూర్తిగా గాయాలు తగ్గే వరకు మా ఇంటి దగ్గరే ఉండు. నిన్ను మేం బాగా చూసుకుంటాం, నీకేమీ కాదు. అవును తల్లి, ఇలా గాయాలకు వెన్న రాస్తాం, పచ్చగడ్డి వేస్తాం, నీళ్లు పెడతాం అని ఇద్దరూ ఆవుతో మాట్లాడుతూ ఉండగానే సింగన్న గోపాలంల ఆవేశం తగ్గిపోతుంది. వాళ్ల కళ్ళల్లో నుంచి కూడా నీళ్లు గారుతాయి. వాళ్లతో ప్రసాదు, ఇలా చూడు గోపాలం, శారద గురించి నీకు తెలుసుగా, అందుకు నేను మన్నించమని వేడుకుంటున్నాను. ఆవుకి ఏమీ కాదు, మా ఇంటి దగ్గర ఉంచేసి వెళ్ళండి, పూర్తిగా బాగుపడ్డాకొచ్చి తీసుకెళ్ళండి. అవును సింగన్న, నాన్న చెప్పినట్టు చెయ్యండి, ఇక్కడి నుంచి వెళ్ళండి అని ఇద్దరూ చెప్పగానే గోపాలం సింగన్న కోపమంతా పోయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ ఆవు పూర్తిగా కోలుకుంటుంది. ఇక రమేషు ప్రసాదులు ఇద్దరూ సంతోషంగా పెళ్లి చూపులకు వెళ్లి అనామికాని చూస్తారు. ఒకరికి ఒకరు నచ్చుతారు. రెండు రోజుల్లోనే రమేష్కి అనామికాలకి ఘనంగా పెళ్లి జరిగిపోతుంది. కట్నం కింద అనామిక ఆవుల్ని తెచ్చుకుని అత్తగారింట్లో అడుగుపెట్టింది. అప్పటికీ ఆ ఇంట్లో ఆవులతో తను తీసుకొచ్చిన ఆవుల్ని మరింత ప్రేమగా చూసుకోవటం మొదలుపెట్టింది. కానీ అనామిక ఆవుల్ని ప్రేమగా చూసుకోవటం అత్తగారు శారదకి నచ్చలేదు. ఏదో ఒక వంకపెట్టి అనామికాని తిడుతూ ఉండేది.
ఏంటే కోళ్ళ ఇది, టీలో చక్కెర సరిగ్గా లేదు. ఆవులు ప్రేమించడం, ఆవులకు సరైన సమయంలో గడ్డేయడం, నీళ్లు పెట్టడం కాదు, ఇంట్లో ఉన్న మనుషులకు కావలసిన విధంగా టీ పెట్టడం, వంట చేయడం కూడా నేర్చుకో.
టీ నేను తాగి చూశానత్తయ్య, చక్కెర కలిసింది. మరీ ఎక్కువ అవ్వలేదు, మరీ తక్కువ అవ్వలేదు, సరిపోయింది. అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను కావాలని నేను తిడుతున్నానా, మాటలంటున్నానా? జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. నా గనక ఎదురు మాట్లాడితే దెబ్బ కూడా పడుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకో. అయ్యో అత్తయ్య, నేను మీకు ఎదురు మాట్లాడడం లేదు, ఉన్నా చెప్తున్నాను. ఇలా చూడు, ఆవుల విషయంలో నేను నీకు అడ్డు చెప్పను. ఆవులతో కలిసి ఉన్న అభ్యంతరం లేదు. కానీ నాకు మాత్రం నేను చెప్పినట్టు చెయ్యాలి. అట్లా చేయలేకపోతే నా కోపం వచ్చింది, తిడతా. నువ్వేడ్చినా బాధపడినా నాకు సంబంధం లేదు, ఏమనుకున్నావు
అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. అనామిక ఆవుల దగ్గరికి వచ్చింది. ఆవులకి గడ్డి వేసింది, నీళ్లు పెట్టింది, వాటితో సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆవులు కూడా ప్రేమగా అనామికని చూస్తూ ఉంటాయి. అనామిక చెప్పే మాటలు వింటూ ఉంటాయి, నవ్వుతూ ఉంటాయి, ఎంతో మురిసిపోతూ ఉంటాయి. రమేషు ప్రసాదులు అనామిక దగ్గరికి వస్తారు. ఏమా కోళ్ళ, మీ అత్తయ్య మాటలకి బాధపడుతున్నావా?
లేదు మావయ్య, ఈ ఆవుల సంతోషాన్ని చూడగానే అత్తయ్య నా బుర్రలో నుంచి ఎగిరిపోయింది. అత్తయ్య అన్న మాటలు ఎక్కడికో వెళ్ళాయి.
నేను చెప్పాను కదా నాన్న, అనామిక అమ్మ తిట్లని పట్టించుకోదని. తను కావాలంటే చాలు, మనం కూడా అవసరం లేదు తెలుసా? అంతే కదా అనామిక
అలా కాదండి, నాకు ఆవులు కావాలి, మీరు కావాలి, అత్త మామలు కావాలి. అందరూ ఉంటేనే ఇల్లంటారు, అప్పుడు ఆనందం ఉంటుంది.
అని అనామిక చెప్పగానే ప్రసాదు సంతోషపడతాడు. రమేషు అనామిక ఇద్దరూ కలిసి ఆవుల్ని తీసుకొని చెరువుగట్టు దగ్గరికి మేత కోసం వెళ్తారు. అలా ఇద్దరూ ఆవుల్ని చూసుకుంటూ చక్కగా కాపురం చేసుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.